4000 కుటుంబాలకు తన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగిందని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో 1,43,00,000 రూపాయలతో 42వ డివిజన్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్ను సీసీ రోడ్లు మంత్రి ప్రారంభించారు.
Jain, currently pursuing BA Honors in
అరే ఆగే,
ఏ మళ్ళా వెళ్ళి మీద పడతాయి.
జరగండి, జరగండి మేడం.
మేడం, ఈ టెంపుల్ ఇది రంగన శిథిలావస్థలో ఉన్న దేవాలయానికి మీరు నిలిచిపోతారు మేడం. అదేవిధంగా గౌడ సంఘం
ఉంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం సరిగా లేకపోతే మనం ఏమీ చేయలేము. కాబట్టి ఎక్కడెక్కడ కాలనీలలో చిన్న చిన్న ఆరోగ్య సెంటర్లు ఉంటేనే మరి మనకు అందుబాటులో ఉంటుంది. మనం వెళ్ళి వెంటనే చెకప్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఎంజిఎం ఎటో పోవాలంటే మనకు చేత కాకపోయినా కూడా, ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా అక్కడ దానికి ఎవరు వెళ్తారు, అంత మందిలో మరి ఎంతసేపు కూర్చోవాల్సి వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకొని మనం వెళ్ళడం, వెళ్ళకుండా ఉండడం, అదేదో ఇంకో మరి దిశగా ఆరోగ్యం ప్రాబ్లం చేయడం, ఆ విధంగా చిన్న ప్రాబ్లం పెద్ద ప్రాబ్లంగా చేసుకొని మనం మన ప్రాణం మీదకి తెచ్చుకునేటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఎక్కడెక్కడ బస్తీలలో కానీ.
లేకపోతే ఎక్కడెక్కడ డివిజన్లలో కానీ ఉన్నప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే దగ్గరే ఉంది కదా, పోయి ఒకసారి చూయించుకొని ఒక ఇంజక్షన్ నాలుగు టాబ్లెట్లు తెచ్చుకుంటే తగ్గిపోతుంది అని చెప్పి మనం వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం బస్తీ దవాఖానాలు అని చెప్పి పెట్టడము మరి మనం చూస్తా ఉన్నాము. దాంట్లో భాగంగానే 15 ఫైనాన్స్ దాంట్లోంచి ఈ రోజు కోటి 43 లక్షలతోటి ఈ యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు అవ్వడం జరిగింది. స్థలం లేకపోవడం వలన కొంత ఆలస్యమైనా కూడా మరి ఇక్కడ మహిళా సంఘం ఆవరణలో మరి మహిళా సంఘం బిల్డింగ్ పైన కట్టించి కిందంతా కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ వాడుకుంటామనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ రోజు ఇక్కడ పునాది వేయడం చాలా హ్యాపీగా ఉంది. దానికి ముందుకు మహిళలకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మన అమ్మమ్మ మనకు తెలుసు, బాధపడితే ఎదుటోళ్ళు, పిల్ల ఏడ్చినా మరి ఎట్లా ఎదుటోళ్ళకి ఏదైనా బాధ అయినా ఎట్లా మనం రియాక్ట్ అవుతామో తల్లి మనసు మనది. మీరు ఇంతమంది ఒక తల్లి మనసుతోటి ఈ రోజు ఈ చెల్లి మీరు ఆరోగ్య కేంద్రంగా వాడుకోండి, మేము పైన ఉంటామని చెప్పినందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా.